Hi friends, good morning, welcome back to my channel Sameena Fashions. చూడండి, ఇది ఆన్లైన్ ఆర్డర్ అండి. వాళ్ళ శారీపై ఈ పిక్ ఉండిందనమాట, ఆవులు. అయితే వాళ్ళు ఇలాంటి ఒక డిజైన్ వేయండి బ్లౌజ్ పైన అని చెప్పేసి వాళ్ళు డిజైన్ మనకు పంపించారనమాట. నేను అదే డిజైన్ వేశాను. బ్యాక్ పార్ట్లో వేయించుకున్నారండి, బోట్ నెక్ కుట్టించుకుంటారు అన్నారు. ఓన్లీ ఒకటే ఒకటి బ్యాక్ పార్ట్లో వేయించుకున్నారు ఇలాగా. చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది, చాలాసేపు పట్టిందండి ఇది. శారీ మీద మొత్తం ఆవులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇలా డిజైన్ చేయించుకున్నారు. శారీ బార్డర్ వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ కలర్ ఉండిందనమాట. మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో డిజైన్ కూడా ఉంది ఆన్లైన్ ఆర్డర్, వీళ్ళకి సంబంధించిందే. అది కూడా కంప్లీట్ అయిన తర్వాత ఒక పిక్ పెడతాను.
ఇది బ్యాక్ నెక్ వేసిన తర్వాత ఈ బూటీ యాక్చువల్గా లేదనమాట. మనకి ఆన్లైన్ ఆర్డర్ కదా, బాగుంటుంది బూటీ వేసిస్తే అని నాకు అనిపించింది. అందుకనే మొత్తం దాంట్లో బూటీ సెలెక్ట్ చేసేసి బ్యాక్ మొత్తం బూటీ ఇచ్చేసాను అనమాట. ఇది ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్, ఇవన్నీ కుందన్స్ పెట్టేశాను. తర్వాత హ్యాండ్స్, దీని హ్యాండ్స్ మంచిగా ఉన్నాయండి, హెవీగా. అందుకనే చాలామందికి ఈ డిజైన్ నచ్చుతుంది. కట్ వర్క్లో కొత్త ప్యాటర్న్ ఇది. చాలామందికి ఈ డిజైన్ ఇప్పటికీ చాలా వేశాను నేను. వాళ్ళకి కొన్ని ఫోటో పిక్స్ పెడితే వాళ్ళకి ఈ డిజైన్ బాగా నచ్చింది కాబట్టి ఈ డిజైన్ వేయించుకున్నారు వాళ్ళు. వాళ్ళ శారీలో బార్డర్ కలర్ ఇది ఉండిందనమాట. అందుకనే వాళ్ళు ఈ కలర్ తీసుకోమని అడిగారు. బ్లౌజు వేశాను. ఇది మధ్యాహ్నం నేను పంపించేస్తున్నాను, జగిత్యాలకు వెళ్తున్నాయి కాబట్టి ఒక వీడియో తీశాను అనమాట. మీకు ఎంతమందికి ఈ డిజైన్స్ నచ్చాయి అనేది మీరు ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.